Sullurpeta MB News. Akkampeta SC కాలనీలో M.P.P.U.P. స్కూల్లో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. తిరుపతి జిల్లా తడ మండలం గ్రద్దగుంట పంచాయతీలోని అక్కంపేట ఎస్సీ కాలనీలో M.P.P.U.P. స్కూల్లో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించిన స్కూల్ ప్రధానోపాధ్యాయులు కిరణ్ కుమారి గారు ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నాయకుడు కామిరెడ్డి మురళీరెడ్డి గారు విచ్చేసి జాతీయ జెండా వందన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం కామిరెడ్డి మురళిరెడ్డి మాట్లాడుతూ, ఇప్పుడున్న యువత మంచి విద్యను అభ్యసించి దేశ అభివృద్ధికి తోడ్పడాలని, భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన మహనీయుల్ని మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవాలని ఆయన అన్నారు. అనంతరం విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు Kiran Kumari, school chairman Subrahmanyam, vice chairman Palakrishna Venu, Kuppampati Kataiah, Sardar Basha, Srinivasulu, Munesh Achari, Mukesh, Munichandra, Munaswamy, Manikumar, Sundarayya, Maraiah, Nelson, Haribabu, Tirumala తదితరులు పాల్గొన్నారు.
నాకు ఎప్పుడు ఒక 7 సంవత్సరాల క్రితం నాకు రోడ్డు పైన యాక్సిడెంట్ అయింది. నేను పడిపోయాను బండి మీద నుంచి. నాకెవరు తెలియదు, అప్పుడు పడిపోయి ఉన్నాను. సార్ వచ్చి కార్లో ఎక్కించుకొని నన్ను మా ఇంటి దగ్గర తీసుకెళ్ళి వదిలిపెట్టారమ్మా. Thank you sir. ఆ తర్వాత నేను మళ్ళీ మిమ్మల్ని చాలాసార్లు కలవాలనుకున్నాను, నాకు కుదరదు, అవకాశం రాలేదు. Thanks చెప్పుకోవడానికి కూడా very very thank you sir, thank you so much.
వచ్చి సాయంత్రం వరకు మీతో ఉండి మీకు మంచి విషయాలను తెలియజేస్తూ మీకు అందరికీ కూడా.